నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. దీనిలో అయితే ఒక రెండు విషయాలు అయితే ఆమోదన అయితే వచ్చేసిందండి. ఆల్రెడీ మీరు చూసుకుంటే మండలిలో కూడా అది ఒక బిల్లుగా పాస్ అయిపోతుంది జీవోగా అయితే. ఎందుకంటే లిక్కర్ ఏదైతే ఉందో దాన్ని అక్కడ వీటిని రూములు ఉంటాయి కదా, ఆ రూములు అయితే పర్మిట్ రూములకైతే పర్మిషన్ వచ్చేసిందండి. ఇంకా వాటిని పెంచుకోవచ్చు అని అయితే పర్మిషన్ అయితే వచ్చేసింది. ప్రతి వైన్ షాప్ దగ్గర కూడా మ్యాక్సిమం పర్మిట్ రూమ్ని ఏర్పాటు చేసుకునేలాగైతే చేస్తున్నారు. అలానే మీరు చూసుకుంటే అలాంటి బెల్ట్ షాపులు అయితే విపరీతంగా ప్రతి ఊరూరా పాకిపోయినాయి. అలాంటివి చూసుకున్నా దానికైతే ఒక క్లీన్ షిప్ వచ్చేసింది అనుకోవచ్చు ఒక రకంగా. మద్యానికి తాగినడు తాగిందంతా ఎంతసేపు అయినా తాగొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇంకా పర్మిట్ రూములు అక్కడే ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, ఇంకా అక్కడే తాగి తందనాలు ఆడతారు. సరే, అది పక్కన పెట్టేస్తే ఇంకా వేరే విషయానికి వస్తే 99 పైసలకి 99 రూపాయలు అంటే 99 పైసలకి రూపాయికి ఎకరం భూమి ఇవ్వాలని అయితే చెప్పుకొచ్చారండి. ఎకరం భూమి రూపాయికే అంట. ఇది నోట్ చేసి పెట్టుకోండి, ఎకరం భూమి రూపాయికి. ఇది కూడా క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఎవరైతే IT కంపెనీలు అయితే ఉంటాయో వాళ్ళైతే వచ్చి ఏదైనా కంపెనీ పెట్టాలనుకుంటే, కాకపోతే దానికి రూల్స్ పెట్టారు. అంటే ఆ కంపెనీ వచ్చేసి ఇంత టర్న్ ఓవర్ ఉండాలి, సంవత్సరానికి ఇంత టర్న్ ఓవర్ ఉంటేనే ఆ కంపెనీకి ఇస్తామని చెప్పుకొచ్చారు రూపాయికి భూమి. అలానే సంవత్సరానికి కనీసం 3000 ఉద్యోగాలు అయితే కల్పించాలని అయితే చెప్పుకొచ్చారు. ఆ IT company ఒకవేళ పెడితే ఒక రూపాయికి ఎకరం భూమి కావాలంటే 3000 ఉద్యోగాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా ఒక కండిషన్లో ఉంది. మరి చూద్దాం, మరి రూపాయికి భూమి అనేది 99 పైసలకి భూమి అనేది చాలా అందరూ దాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇంత తక్కువ ఎందుకు ఇవ్వాలి మనం, వాడు ఇక్కడికి వచ్చి సంపాదించుకోవట్లేదా, మరీ కనీసం అంతనా? లూలుకు కూడా అలానే ఇచ్చారు కదా, లూలుకు కూడా విజయవాడ వైజాగ్లో అయితే భూములు అయితే అలా ఇవ్వడం చూసాం మనమైతే. ఇప్పుడైతే ఇంకా ఆఫర్ ఇంకా పెంచారు, 99 పైసలకే ఎకరం ఇస్తామని అయితే చెప్తున్నారు. IT కంపెనీలు ఏదైనా ఒక IT company పెద్ద కంపెనీ వస్తే తక్కువ రేటుకి అయితే భూములు అయితే ఇస్తారు. అలానే కండిషన్స్ అప్లై అవుతాయి. మరి చూద్దాం మరి దీనిపైన మరి అయితే వైసీపీ గట్టిగానే విమర్శిస్తూ ఉంది. కానీ వైసీపీ ఇలాంటి ప్రయత్నాలు ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే వాళ్ళు జస్ట్ ఇంకా చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి సంక్షేమమే ఎక్కువ వెళ్ళిపోయాడు, ప్రజలకి డబ్బులు ఇచ్చేస్తే చాలు అనుకునే ఆ థాట్లో వెళ్ళిపోయాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు చూస్తే ఖచ్చితంగా రెండుని తీసుకెళ్దాం అనుకుంటాడు, కానీ అది ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటుంది. చూద్దాం మరి ఇదైనా సక్సెస్ అవుతుందో చూద్దాం. IT కంపెనీలు ఏమైనా వచ్చి విజయవాడ వైజాగ్లో ఏమైనా గుంటూరు ఆ ఏరియాలో పెడతాయేమో చూద్దాం ఈ ఆఫర్ తోటి. ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఎక్కడైనా సరే మీకు 99 పైసలకే మీకు భూమి అయితే ఇస్తారు. ఎవరైతే IT కంపెనీలు ఉన్నాయో వాళ్ళైతే చూద్దాం మరి ఎంతవరకు వచ్చి వాళ్ళు కంపెనీలు పెడతారు. ఈ ఆఫర్ వాళ్ళు నచ్చి వస్తారా లేరా చూద్దాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అసలుకి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. సంక్షేమం చేయడానికి కూడా డబ్బులు లేవు, ప్రతి నెల అప్పులు చేస్తున్నారు. మరి ఇప్పటికే 1.5 లక్షల కోట్ల పైన అప్పులు చేశారు. సంక్షేమంకే రూపాయి రూపాయి అప్పు తీసుకొచ్చి సంక్షేమం ఇస్తూ ఉన్నారు, అది కూడా అరాకొరా చేస్తున్నారు. కాబట్టి చాలా విమర్శలు అయితే ఎదుర్కొంటూ ఉంది గవర్నమెంట్. మరి చూద్దాం మరి ఇలా IT కంపెనీలు వచ్చి ఉద్యోగాలు ఇప్పించారంటే ఖచ్చితంగా బాబు గారు చరిత్రలో మిగిలిపోతారు. ఒక హైటెక్ సిటీ కట్టానని ఎలా చెప్పుకుంటున్నారు, రేపొద్దున ఆంధ్రప్రదేశ్కి IT తెచ్చింది నేనైతే అని చెప్పుకుంటారు.